ఎంత ప్రశాంతంగా ఉన్నారో మిమ్మల్ని చూస్తే అర్థమవుతా ఉంది, అవునా కాదా? మొన్నటి వరకు రాక్షసత్వంలో మరిగి, కేసులల్లో మరిగి, ఇబ్బందులల్లో మరిగి, ఇన్ని రకాల ఇబ్బందుల నుంచి ఎవరికి వాళ్ళు మేమే ఎమ్మెల్యే అభ్యర్థిగా అనుకొని పోరాటం చేసి వారి వారి గ్రామాల్లో చెమటను చిందించి, రక్తాన్ని చిందించి దాదాపుగా ఇరవై వేల మెజారిటీ ఇచ్చి పాలమూరుని కాపాడిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఆ విజయం అయిపోయింది. దొంగలు పారిపోయినరు. దొంగలు పారిపోయినరా? అయితే ఇప్పుడే తొందరపడకండి, ఎమ్మెల్యే పారగొడితే ఇబ్బంది అవుతుందని కొద్దిగా సల్లిడిచినాం. ఎంపీ ఎలక్షన్ తర్వాత పారిపోతారు. ఎంపీ ఎలక్షన్ తర్వాత పారిపోతారా? అదే చెప్తా ఉన్నా. రాబో కాలంలో మనకు మరొక వెపన్ కావాలంటే, మన అభివృద్ధికి మరొక పూలబాట కావాలంటే, గ్రామ గ్రామంలో మన తరఫున మన ప్రతినిధిగా మనము కేంద్ర స్థాయిలో మనం నిధులు తెచ్చుకోవాలనుకుంటే మన వంశీచందన్న గారిని మనం అందరం గెలిపించాలి. గెలిపించాలి కదా. గెలిపించాలనుకుంటే రకరకాల మనుషులు రకరకాల మాటలు చెప్తా ఉన్నారు, ఏదో జరిగిపోతుంది, అయిపోతుంది. మనం అందరం కూడా రామభక్తులమే, అవునా కదా? అందరికీ భగవంతుడు ఉన్నాడు, మనకు లేడా భగవంతుడు? కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని భక్తు అన్ని రకాల మతాలను పూజిస్తుంది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో హిందువులేమో మన గుళ్ళకు మన రాముని పూజిస్తే మైనార్టీలు ఉంటారు, క్రిస్టియన్లు ఉంటారు, రకరకాల మతాలన్నింటినీ కూడా పొట్టన పెట్టుకొని ఒక తెలుగు తల్లిలాగా, telangana తల్లిలాగా అన్ని పార్టీలను పొట్టలో పెట్టుకొని కాపాడే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. గొడవలు లేకుండా, పంచాయతీలు లేకుండా ప్రశాంతంగా అందరూ కలిసిమెలిసి ఎలా జీవించాలో మన ఊర్లల్లో కూడా ప్రతి గ్రామంలో మైనార్టీలు ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు. తాత, కాక, మామ, చిచ్చా అని మనం అందరం కలుసుకొని తిరుగుతూ ఉంటాం, అవునా కాదా? అటువంటి వాళ్ళ మధ్యన గొడవలు పెట్టుకుంటే మంచిదే, అటువంటి వాళ్ళు అందరం కలిసిమెలిసి ఉంటే మంచిదే. మీరే ఆలోచన చేయండి. అటువంటి వాళ్ళందరం కలిసిమెలిసి ఉండాలంటే అటువంటి అన్ని మతాలను, వర్గాలను, కులాలను కలుపుకొని ఒక్కతాటిపైకి తీసుకొచ్చే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే ఇటువంటి గొడవలు లేకుండా ఉంటాయి. ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీరందరూ ఖచ్చితంగా గ్రామాల్లో ఏదో మాయ జరుగుతూ ఉన్నట్లుగా ఉత్త మీద మీద గాలిలో మేడలు కడతా ఉండరు. అటువంటిది ఏమి లేదు. మీ మీ గ్రామాల్లో మీరే మళ్ళీ కాంగ్రెస్ సైనికులలాగా పనిచేసి కాంగ్రెస్కు అత్యధిక మెజారిటీ తీసుకొని వచ్చి వంశన్న గారిని గెలిపించుకొని ఇంతకు పెద్దగా విజయోత్సవ సభ జరిపించడానికి మీరు అందరూ సహకరిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. జరిపిస్తారు కదా? ఒక్కసారి పెద్దగా చప్పట్లతో మీ యొక్క thank you మిత్రులారా. చాలామంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు, మనం ఇంకా జరుపుకునే ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి, కసిమీన మాట్లాడుకునే మాటలు చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా అవకాశం ఉండాలి. మీరందరూ ఎటు పోకుండా కొద్ది
Audio Jungle.